నంద్యాల పేరు ఇటు ఇచ్చాపురం దగ్గర గ్రామాల నుంచి ఆదిలాబాద్ తండాల వరకు వినిపిస్తూనే ఉంది. అదే తరహాలో నంద్యాల ఉప ఎన్నిక ప్రచారం కూడా జరుగుతోంది. నంద్యాలలో ఏ పార్టీ గెలుస్తుందనే ఉత్కంఠతో ప్రజలు కూడా ఉన్నారు. ఇక ఓటర్స్ పల్స్ కోసం ఇరు పార్టీల నాయకులు పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. కానీ కొద్ది కాలంగా వైసీపీకి జగన్ చాలు ప్రచారానికని ధీమాగా ఉంది. కానీ టీడీపీ మాత్రం లోకేష్, బాలయ్య, పవన్ ఎవరు అవసరం ఉన్నా వారిని నంద్యాల ప్రచారానికి దింపుదామనే ఆలోచనలో ఉంది. అయితే సినీ ట్రిక్స్ ని జగన్ చాలా తెలివిగా వాడుకోవాలనుకుంటున్నారు. నేరుగా ప్రచారాలు అక్కర్లేదని వైసీపీ స్టార్లతో చెబుతున్నారు జగన్. గత కొద్ది నెలలుగా ఇరు తెలుగు రాష్ట్రాల్లో వినిపిస్తున్న మాట పార్టీ ఫిరాయింపులు. ఈ ఫిరాయింపులు ఏ పార్టీ చేసినా సహించేది లేదు అనేది అందరూ చెబుతున్న మాట. అయితే దీనిపై ఏపీలో పవన్ పార్టీ క్లారిటీ ఇవ్వదు. ఎందుకంటే జనసేన అధినేత టీడీపీ అధినేతతో జోడీ. అయితే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న పొలిటికల్ లీడర్స్ దీన్ని ఖండించారు. అందులో ముఖ్యులు చంద్రబాబుకు జగన్ కు బంధువైన ప్రముఖ వ్యక్తి కలెక్షన్ కింగ్ మోహన్ బాబు. ఆయన దీనిపై గతంలోనే ఘాటుగా స్పందించారు. ఫిరాయింపులను ఆయన ఎంకరేజ్ చేయలేదు. పార్టీలు మారడం హేయమైన చర్యని, ఒక కంచంలో తిని ఒక ఇంటిలో ఉండి వేరే పార్టీలోకి వెళ్లడం మరో పార్టీలోకి వెళ్లడం సిగ్గుచేటన్నారు. చావైనా బతికైనా ఒకసారి గెలిచాక 5 ఏళ్ల పాటు ఒకే పార్టీలో ఉండాలి. పార్టీ నచ్చకపోతే పార్టీ పదవులకు రాజీనామా చేసి వెళ్ళాలి. కానీ ఇలా ఎంగిలికూడికి ఆశపడకూడదని మోహన్ బాబు ఘాటుగా స్పందించారు. దీనిని ఫ్లెక్సీలు వేయించి బాబు పార్టీ విలువల గురించి, నైతికత గురించి వైసీపీ ప్రచారం చేయాలని నాయకులు నంద్యాలలో ఆలోచిస్తున్నారు. ఇది నిజంగా సరికొత్త ప్రచారం అవుతుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అవును, కొత్త కొత్త విధానాలు చెప్పడానికి ప్రశాంత్ కిషోర్ అనే ఆయన వ్యూహకర్తగా జగన్ పక్కన ఉన్నాడనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. చూడాలి, డిజిటల్ ప్రచారమా లేక ఫ్లెక్స్ల ప్రచారమా అనేది మరో 2 రోజుల్లో నంద్యాలలో ప్రత్యక్షం కానుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.